నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th June 2025 ఆదివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ DZIRE VDi AMT, ఒక ప్రభుత్వ ఆఫీసర్ది. మన దగ్గరికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది. ఆటోమేటిక్ డీజిల్ బండి. 2018 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు స్టెప్నీతో సహా 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. బండి వెనకాల ముంగట ఇట్రా ఇప్పుడు ఈ బంపర్ ఒకటి ఇళ్ళకెళ్ళి క్లిప్లకెళ్ళి ఇరిగిపోయింది సార్. ఇది ఒకటి ఉంది మైనస్. ప్లస్ ఈ డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది. ప్లస్ ఈ ఫుట్ రోస్ట్ డ్యామేజ్ ఉంది, చేపియలే, అట్లనే వదిలేసింది కస్టమర్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాస్ మారలేదు. ఈ బానట్ మీద చిన్న డెంట్ ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE type 3 ఆటోమేటిక్ డీజిల్ బండి 2018 ఆరో నెల తయారైంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ వస్తుంది, 4 power windows, power steering, ABS brake, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. వైట్ కలర్ డీజిల్ బండి లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీ లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ కానీ ఇంకోటి 988 నెంబర్ కానీ ఉంటుంది. ఏ నెంబర్ కన్నా కాల్ చేయరి, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. బండికి వెనకాల రియర్ సెన్సార్స్ మాత్రమే ఉంటాయి సార్, రివర్స్ కెమెరా లేదు. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, అడ్డపట్టితో సహా, ఎక్కడ పాన పెట్టలే. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ABS brake ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్. ఇక ఫెండర్లకు కూడా ఎక్కడ పాన పెట్టలేరు సార్. హెడ్లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి, ఇక చూసుకోరు, ఫెండర్లతో సహా ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. కేవలం 68,000 మాత్రమే, బానటేసి 68,000 మాత్రమే తిరిగింది. వైట్ కలర్ ఆటోమేటిక్ డీజిల్ బండి. ఇంకోటి ఈ రెడ్ కలర్ది ఆటోమేటిక్, ఇది మన సొంతం ZDI plus 2018 registration అది. రెండు ఆటోమేటిక్ బండ్లు ఉన్నాయి. ముంగట జేకే కంపెనీ రెండు సెల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా 50-60% ఉంటాయి. డోర్లకు ఎక్కడ కింద రస్టింగ్ రాలేదు. 4 power windows, power steering, centre locking system, mirror adjustment button, auto gear. 67,755 kilometre తిరిగింది. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి రియర్ ఏసీ కూడా వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి, గవర్నమెంట్ ఆఫీసర్ బండి సార్ ఇది. లోపల కస్టమర్ ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నాడు. Dickey door original, dickey glass original. మళ్ళీ ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు.
మారుతి స్విఫ్ట్ DZIRE VDi ఆటోమేటిక్ డీజిల్ బండి. ఏయ్, ప్రైస్ ఎంత అడుగుపోయి. ఓయ్, ప్రైస్ అడుగు. కేవలం left side foot rest damage అయింది. లెఫ్ట్ 6,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడికి వచ్చి లైవ్లో బండి చూసుకోరు సార్. దీనికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.